స్వామి రాజ్యానికి వచ్చిన వేళ విశేషం. రాజ్యంలో వర్షాలు బాగా పడి పంటలు బాగా పండడంతో రాజ్య ప్రజలంతా సుభిక్షంగా ఉంటారు. ఆ తర్వాత మహారాణికి కొన్ని నెలలకే ఒక మగబిడ్డ పుట్టగా తన పేరు రాజు అని పెడతారు. అయ్యప్ప స్వామి చిన్నప్పటి నుండే తన గురువు దగ్గర అన్ని విద్యలను, వేదం యొక్క జ్ఞానాన్ని ఎంతో వేగవంతంగా నేర్చుకుంటాడు. గురువు ఆ విషయాన్ని చూసి ఆశ్చర్యపోయి అయ్యప్ప భగవంతుడి యొక్క అంశ అని ఎంతగానో సంతోషిస్తాడు. కానీ ఆయన యొక్క కుమారుడి చెవిటి మరియు గుడ్డి అవిటితనాన్ని చూసి ఎంతగానో బాధపడుతూ ఉండగా అయ్యప్ప స్వామి తన గురు దక్షిణకు ఆ పిల్లవాడి యొక్క అవిటితనాన్ని దూరం చేస్తాడు. రాజ్యంలోని ప్రజలంతా మణికంఠుడిని అయ్యా అప్ప అని భగవంతుడిలా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అయ్యప్పకు వారిద్దరూ తన సొంత తల్లిదండ్రులు కారు అని తెలిసినప్పటికీ వారిద్దరిపై ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటాడు. రాజశేఖర మహారాజు అయ్యప్పకు యువరాజ పట్టాభిషేకం చేయాలి అని నిర్ణయం తీసుకుంటాడు. కానీ రాజ్యం యొక్క ప్రధానమంత్రి ఎలాగైనా ఇది జరగకూడదు అని కోరుకుంటాడు. ఎందుకంటే మహామంత్రి రాజ్యం నిధులు దోచుకుంటున్నప్పుడు అయ్యప్ప స్వామి